Kollipara మండలం గతంలో కలెక్టర్ గారు కొత్తగా వచ్చారు కాబట్టి కలెక్టర్ గారు చెప్పాలి, మనం ఉమ్మడి జిల్లాగా ఉన్నప్పుడు యాభై ఏడు మండలాల్లో కొల్లిపర మండలం నంబర్ వన్ మండల స్థానంలో ఉండేది మనకి. అద్భుతంగా మన మహిళలు కానీ రైతాంగాన్ని కానివ్వండి చాలా బాగా కృషి చేసేవాళ్ళు. ఆ పరిస్థితి మళ్ళీ తీసుకురావాలి. వెనకబడిపోయాం మన ఐదు సంవత్సరాలు అంధకారంలో నెట్ట నెట్టేశారు మనల్ని. మర్చిపోబాకండి. ఒక మంచి వాతావరణం, అందరూ కలిసిమెలిసి సామరస్యంగా ఉండే మండలం ఇది. మీరందరూ ప్రోత్సహించుకుని పరస్పరంగా మీకు అందుతున్న సమాచారాన్ని మీరు పది మందికి చేర్చండి. ఈ సంస్కరణలో భాగంగా ఇప్పుడే జాయింట్ కలెక్టర్ గారు చెప్పారు, మొట్టమొదటిసారి మా సివిల్ సప్లైస్ కార్పొరేషన్ నుంచి కౌలు రైతులకి అండగా నిలబడాలనే ఆలోచనతోటి యాభై వేల టార్పాలిన్లు రాష్ట్ర వ్యాప్తంగా ఉచితంగా ఇద్దామని మేము నిర్ణయించుకుని ముందడుగు వేశాం. ఎందుకంటే దాదాపు అరవై శాతం రైతులు మీకు తెలుసు ఈ రోజున కౌలు రైతులుగానే ఉన్నారు మన రాష్ట్రంలో. అనేక ఇబ్బందులు పడుతున్నారు. అకాల వర్షాలు ఉన్న రేపటి రోజున కనీసం రోడ్డు దగ్గర వాళ్ళు ధాన్యం పోసుకోవాలన్నా కూడా టార్పాలిన్ చాలా అవసరం. మంచి క్వాలిటీ నాణ్యమైన రెండు వందల యాభై జిఎస్ఎం టార్పాలిన్ని ఏర్పాటు చేసి జేసీ గారిని కూడా నేను కోరాను, ప్రతి రైతు సహాయ కేంద్రంలో ఇరవై ఐదు టార్పాలిన్లు ఎట్టి పరిస్థితుల్లో ఇంకో మూడు రోజులు అందుబాటులో ఉండేటట్టు ప్రభుత్వం నుంచి మేము ఏర్పాటు చేస్తాం మన జిల్లాలో. దాన్ని దయచేసి రైతు సోదరులందరూ అందరూ కూడా ఉపయోగించుకోండి. దాన్ని కనీసం మీరు ఒక రెండు మూడు సంవత్సరాలు ఉపయోగించుకునే విధంగా ప్రభుత్వం నుంచి మేము ఒక కొత్త కార్యక్రమం తీసుకొచ్చాం. హుదూద్ తుఫాను
యువగలు నోట్స్ పెట్టలేదు. యువగలు నోట్స్.
ఆయన మెయిన్ రోడ్డు మీద ఒక రైతు ఉండేది కదా, గత సంవత్సరం ముప్పై ఐదు వచ్చిందా? ఏం ఏ రకం వేశారు? Thank you. ఏ మీరు ఏమి ఇచ్చినా మన బిడ్డల కోసం వాడేది, స్కూల్స్లో వాడతాం మధ్యాహ్నం భోజనానికి. Thank you. కానీ మీరే చేయండి ఫస్ట్. టెంకాయ కూడా అయిపోయిందా? సరే, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం డిఎం గారు ఇటు రండి, దోసుకోబాకండి, రండి మెల్లగా రండి రండి రండి. ఎంత వేశారు? ఎవరున్నారు ఇంకా?
జరుగుతూ ఉందండి జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా, గౌరవ మంత్రి వర్యుల చేతుల మీదుగా. Thank you sir, thank you madam.
ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఇక ఫ్యూచర్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్క రైతుకి మన ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు పర్ క్వింటాలు. మనకి గ్రేడ్ ఏ వెరైటీ, ఇక్కడ దాదాపు పండేదంతా గ్రేడ్ ఏ వెరైటీ కాబట్టి అది వెరైటీస్ ఏదైనా కూడా అంతా కామన్ గ్రేడ్ ఏ కిందనే వస్తాయి. నెంబర్ ఆఫ్ ధర మీరు పొందవలసిందిగా కోరుచు, ఈ మన అక్కడ నియమించిన స్టాఫ్ని వారి విధి విధానాలు.
వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి.